హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS అందరినీ. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Renault lodge super బండి అంటే సూపర్ బండి తీసుకొచ్చినామండి. బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నది వెహికల్ వచ్చేసి. మీరు మెకానిక్ను కూడా తీసుకొని రావాల్సిన అవసరం లేదు, మేము గ్యారంటీ ఇస్తామండి. వెహికల్ వచ్చేసి మీరు అవసరం అనుకుంటే మా మీద నమ్మకం లేకపోతే మీరు తీసుకొచ్చుకోరు. కాకపోతే మాత్రం ఈ వెహికల్ గురించి చెప్తానా, సూపర్ అంటే సూపర్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. సీట్లు కొత్తయే, కేవలం 62,000 కిలోమీటర్ తిరిగింది. 62,000 కిలోమీటర్ మీరు సింగిల్ ఓనర్ కారు. మీరు కావాలంటే షోరూమ్కి పోయి మేము చెక్ చేయించలేదు, షోరూమ్కి పోయి కూడా ట్రాక్ చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ వెహికల్, సీట్లు కొత్తవి ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది మీకు, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, సెంట్రల్ ఏసీ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. ఓన్ ప్లేట్ వెహికల్ అండి, own plate vehicle, 8 seater vehicle. Vehicle మాత్రం వదిలితే దొరకదండి, అంత బ్రహ్మాండంగా ఉన్నది వెహికల్ వచ్చేసి. తక్కువ మీకు ఇంత 2017 వరకే లాస్ట్ వచ్చినాయి, 18 అంటే ఇంకా నాకు తెలియదు, దాదాపుగా 17 వరకే 18 లాస్ట్ అనుకుంటారు Renault lodge vehicle. మీకు ఎట్టిగా మైలేజ్ ఎట్లా ఇస్తుందో ఈ వెహికల్ కూడా అట్నే మైలేజ్ ఇస్తుందండి. లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుంది. RXZ బండి మాత్రం ఒకసారి చూపిస్తా, మీరు చూస్తే వదిలిపెట్టరు. ఒకసారి వెహికల్ చూస్తారండి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ టైర్లు కూడా చూసుకోవచ్చు, దగ్గర దగ్గర ఒక 90, 80, 90% ఉన్నాయి. చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు, రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. తోటి వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు, స్టిప్ వే చూసుకోవచ్చు, RXZ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా కొత్తది, ఫుల్ మ్యాట్. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. రూప్ వేసి థర్డ్ రోల్ సీటు కూడా చూసుకోవచ్చు. వెనక ఇంట్లో ముగ్గురు కూర్చోవచ్చు, ఇంట్లో ముగ్గురు కూర్చోవచ్చు, ముందు ముగ్గురు కూర్చోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు, గింత మరక కూడా లేదు. Power window, రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, కొత్త సీట్లే బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది right side driver door, power windows. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, టచ్ స్క్రీను, ఏసీ కూడా మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 6 స్పీడు మాన్యువల్ గేరు మీకు ఒకసారి చూసుకోవచ్చు. 6 స్పీడు మాన్యువల్, రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా మీకు రివర్స్ కెమెరా వెహికల్ చూసుకోవచ్చు. స్టార్ట్ కూడా చేయించిన అండి, చూసుకోవచ్చు. ఏసీ కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ అయిపోయింది. చిల్డ్ వస్తుంది ఏసీ కూడా, చాలా అంటే చాలా చిల్డ్ వస్తుంది. Remote key. Okay friends, vehicle మొత్తం చూసారు కదా, ఎట్లున్నదో నేను చెప్పినట్టు ఎట్లున్నదో అట్లే ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది ఓన్గా వాళ్ళే తిరిగినండి. వెహికల్ వచ్చేసి చాలా వాళ్ళ సొంతంగా ఓన్గా తిరిగిన వెహికల్. వెహికల్ వచ్చేసి ఓన్ ప్లేట్ వెహికల్. మీకు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే మీకు వచ్చేసి లోన్ కూడా నాకు తెలిసి 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. 4.5 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. వెహికల్ వచ్చేసి 62,000 కిలోమీటర్ తిరిగింది. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మీరు కావాలంటే నేను చెప్పిన మాట మీద నమ్మకం లేకపోతే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి 50-100 కిలోమీటర్లు టెస్ట్ ఆల్ చేసుకొని, టెస్ట్ ఆల్ చేసుకున్నాకనే వెహికల్ అన్నది తీసుకోరి. నేను చెప్పినట్టు ఉంటేనే తీసుకోరి, అంత బ్రహ్మాండంగా ఉన్నది. దీనికి air bags, alloy wheels, full top end vehicle. RXZ 2017 model, 2017 model అండి. వెహికల్ వచ్చేసి మీకు రిమోట్ కీ కూడా ఉంటుంది, ఇంకోటి సెకండ్ కీ కూడా ఉన్నది. ఆ సెకండ్ కీ కూడా మీకు కావాలంటే సెకండ్ కీ కూడా మేము ఇచ్చే ఏర్పాటు చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రీడింగు 62,000 తిరిగిందండి. జెన్యున్గా ఉన్నది, బండి కూడా జెన్యున్గా ఉన్నది. మీరు వదిలితే దొరకదండి, అంత బ్రహ్మాండంగా ఉన్నది. వెహికల్ వచ్చేసి కేవలం 5,40,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు ఒక 60-70 వేలు తెచ్చుకున్నా, 50-60 వేలు తెచ్చుకున్నా, 40,000 తెచ్చుకున్నా బండి మాత్రం ఫైనాన్స్ కూడా మీరే చేయించుకోవచ్చు అండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు నడవదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చేసుకోకపోతే <clears throat> అందరూ అడుగుతారు, అరే తెలంగాణకి ఎందుకు నడుస్తుంది ఆంధ్రకు నడవదు అంటే, ఆంధ్రప్రదేశ్కి పోతే లైఫ్ ట్యాక్స్ కట్టాలి. 2014 వరకే మనకు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు నడుస్తుంది. ఆ తర్వాత వచ్చిన వెహికల్స్, తెలంగాణకు వచ్చిన వెహికల్స్ మనకు ఆంధ్రప్రదేశ్కి తీసుకుపోయినా ఆంధ్రప్రదేశ్ ఇక్కడికి వచ్చినా లైఫ్ ట్యాక్స్ కట్టవలసి వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా లోన్ మాత్రం మేమే చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి 62,000 తిరిగింది. కేవలం 5,40,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, ఇది diesel vehicle, 8 seater vehicle, own plate vehicle, 2017 model RXZ diesel vehicle అండి. లీటర్కి వచ్చేసి మీకు 20 ప్లస్ కూడా మైలేజ్ కూడా ఇస్తుందండి. అంత సింగిల్గా వాడింది, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నా, వాటికి కాల్ చేయండి. Okay friends, right.